రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ రాజమండ్రి దగ్గర వర్షిత డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. అన్న అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న దగ్గర ఏ ఏ బ్రీడ్ బెఫెలోస్ ఉన్నాయి, పాల కెపాసిటీలు ఎంత, ధరలు ఎలా ఉన్నాయని ఒకసారి వివరంగా అయితే కనుక్కుందాం. అన్న చెప్పండి అన్న.
ఇది వచ్చి ముర్రా జాతి గేదండి.
ముర్రా అన్న ఇది?
అవునండి.
ఓకే అన్న.
ముర్రాలో టాప్ క్వాలిటీ అండి, A1 టాప్ క్వాలిటీ గేదె.
A1 టాప్ క్వాలిటీ అన్న. రింగ్ మీరు రింగ్ కూడా చూసుకోవచ్చండి.
చూసుకోవచ్చు ఒకసారి, చూసుకోవచ్చండి.
ముర్రా సెకండ్ లాక్టేషన్ అనేది డెలివరీ అయిందన్న ఇంకా అవ్వలేదన్న?
రెండో ఈత అండి. సెకండ్ లాక్టేషన్ అండి. డెలివరీ అయిందండి.
ఎప్పుడు ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ?
వారం రోజులు అవుతుందండి.
వారం అవుతుందన్న. ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుందన్న మనకి పూటకి?
అవునండి. పూటకు 6, పూటకు ప్రెజెంట్ 6 అవుతుందండి.
పూటకు 6-6 అవుతుందన్న. ఇంకా పెరుగుతాయన్నా?
రోజు మీద పెరిగిద్ది, ఇంకా పెరిగిద్ది.
ఓకే.
ఒళ్ళు ఆరుకుంది 15 రోజులు 20 రోజుల తర్వాత ఇంకా పెరిగే అవకాశం ఉందండి గేదె.
మనకి డెలివరీ అయిన తర్వాత ఎన్ని రోజులు పెరుగుతుందన్న పాలు?
20 రోజులు దాటిన కానీ పాలు పెరుగుతాయండి.
20 రోజుల లోపు అయితే మనకి పాలు అయితే పెరుగుతాయి.
అవునవును, 20 దాటిన తర్వాత.
20 దాటిన తర్వాత అయితే పాలు పెరుగుతాయన్న.
అవునండి. 10 డేస్ వరకు మనం 10 రోజుల వరకు దాన పెట్టమండి.
ఓకే అన్న.
అంటే మడ్డే హెస్తా గేదెలు మెయిన్ దాన పెట్టిన అవకాశం ఉండదు.
ఓకే, అందుకని పచ్చి ఆరే వరకు 10 రోజుల వరకు దానగడ్డ పెట్టరు కాబట్టి కొంచెం తక్కువ జున్ను పాల మీద ఉంటాయి కాబట్టి తక్కువ అవుతాయన్న.
అవును, అవునవునండి, అవునండి.
మనకు 10 రోజుల నుంచి 20 రోజులు అయితే పాలు అయితే పడుతుంది.
పడతామండి.
ఓకే అన్న. ఇది పూటకి ఎన్ని ఇస్తుంది అన్న మనకి?
6 6 అవుతుందండి.
6-6 ప్రస్తుతం 12 లీటర్లు అయితే రోజు మీద 12 లీటర్లు అవుతుందన్న.
రోజు మీద 12 లీటర్లు పాలు అవుతుందండి.
ఈ ధర ఎలా ఉందన్న?
ముర్రా
ధర ఎలా ఉందన్న?
1,10,000 ఉందండి.
1,10,000 అయితే ఉందన్న.
అవునండి,
అన్న మన వర్షిత డైరీ ఫామ్ లో అయితే ముర్రా బఫేలో అయితే 1,10,000కి అయితే అన్న చెప్పడం జరుగుతుందండి. రేట్లు ఫిక్స్డ్ అన్న, అయినా మాట్లాడుకోవచ్చు అన్న?
మాట్లాడుకోవచ్చండి.
రేట్లు అయితే ఫిక్స్డ్ కాదండి, మాట్లాడుకోవచ్చు. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. Thank you so much.